రైలంతా రక్తమే. కత్తితో ప్రయాణికులను పొడిచి దుండగులు పారిపోయారు. తొమ్మిది మంది క్రిటికల్గా ఉన్నారు. ఈ మధ్య కత్తి దాడులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మరో దుర్ఘటన జరిగింది. డాన్కాస్టర్ నుంచి లండన్ కింగ్స్ క్రాస్కు వెళ్తున్న రైల్లో ఇద్దరు దుండగులు విచక్షణ రహితంగా ఇష్టం వచ్చిన వారిపై దాడి చేశారు. ఈ ఘటనలో పది మంది గాయపడగా తొమ్మిది మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే పెరుగుతున్న కత్తి దాడుల పరిస్థితిని ప్రధాని కీర్ స్టార్మర్ సంక్షోభంగా అభివర్ణించిన సంగతి ఇప్పటివరకు మనకు తెలిసిందే. ఇంగ్లాండ్, వేల్స్ ప్రాంతాల్లో వరుసగా కత్తిదాడులకు సంబంధించిన నేరాలు పెరుగుతున్నాయని గణాంకాలు చెబుతున్నాయి. కఠినమైన చట్టాలు ఉన్నప్పటికీ ఈ కత్తిదాడులు పెరగడంపై ఆందోళన నెలకొంది. ఈ పరిస్థితిని దేశ ప్రధాని కీర్ స్టార్మర్ జాతీయ సంక్షోభంగా అభివర్ణించారు. తాజాగా మరో భయంకరమైన ఘటన చోటు చేసుకుంది. డాన్కాస్టర్ నుంచి లండన్ కింగ్ క్రాస్కు వెళ్తున్న రైల్లో కత్తులతో దుండగులు విరుచుకుపడ్డారు. ఇష్టం వచ్చిన వారిపై విచక్షణారహితంగా దాడి చేసి ఈ ఘటనలో పది మందిని గాయపరిచారు. తొమ్మిది మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. గాయపడిన ప్రయాణికులను ఆసుపత్రికి తరలించినట్టు కేంబ్రిడ్జ్ షైర్ పోలీసులు ఈ ఘటన శనివారం నవంబర్ ఒకటి సాయంత్రం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల సమయంలో జరిగింది. రైల్లో ఉన్న ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం ఒక పొడవైన కత్తిని పట్టుకున్న వ్యక్తిని తాను చూసినట్లు చెప్పారు. ఆ సమయంలో రైలు బోగి అంతా తనకు రక్తం కనిపించిందని, ప్రయాణికులు భయంతో టాయిలెట్లోకి వెళ్ళి దాక్కున్నారని చెప్పారు. రైలు ఆగిన తర్వాత ప్లాట్ఫామ్పై ఒక వ్యక్తి పెద్ద కత్తిని పట్టుకొని ఉన్నాడని, అతడిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం తాను చూశామని వెల్లడించారు. రైల్లో ఇద్దరు వ్యక్తులు కత్తులతో ఇష్టం వచ్చిన వారిని ఇష్టం వచ్చినట్టుగా దాడి చేశారు. విచక్షణ రహితంగా పొడిచారు. దీంతో రైలు కంపార్ట్మెంట్లో పెద్ద ఎత్తున ఆర్తనాదాలు, అరుపులు వినిపించాయి. అనంతరం ఓ ప్రయాణికుడు పోలీసులకు సమాచారం అందించాడు. వెంటనే కేంబ్రిడ్జ్ షైర్ పోలీసులు స్పందించి హాంటింగ్డన్ స్టేషన్లో రైలును నిలిపివేశారు. దాడికి పాల్పడినట్లు అనుమానిస్తున్న ఇద్దరు యువకులను అరెస్ట్ చేశారు. బ్రిటిష్ ట్రాన్స్పోర్ట్ పోలీసులు ఎక్స్లో ఈ విషయాన్ని ధృవీకరించారు. ఉగ్రవాద నిరోధక విభాగాలు కూడా దర్యాప్తులో పాల్గొంటున్నాయని తెలిపారు. ప్రస్తుతం ప్రాథమిక విచారణ వేగంగా జరుగుతున్నట్లు, నిందితుల ఉద్దేశం ఏంటి అని తెలుసుకోవడానికి సమయం పడుతుందని వీళ్ళు చెప్పారు. ఈ ఘటనపై మీరు ఎలా స్పందిస్తారో కామెంట్ చేయండి.